నిండైన పూలతోటి ఎంత బాగున్నదో చూడండి ఈ పూల రంగు, ఈ పూలు ఇవన్నీ. ఏం మొక్క అనుకుంటున్నారు? Texas Sage అంటారు. మనకు మామూలుగా వాడుక భాషలో బారోమీటర్ ప్లాంట్ అంటారండి. బారోమీటర్ అంటే వర్షపాతాన్ని కొలిచేదనమాట. ఆ వర్షపాతం కొలిచేదాన్ని బారోమీటర్ అంటారు. ఆ పేరును ఈ మొక్క తీసేసుకుందండి. ఈ మొక్క తీసేసుకుని దీని పేరే బారోమీటర్ ప్లాంట్. అంటే దానికి కారణం ఏంటంటారా, ఈ పూలు చెట్టు నిండా విరబూసినాయి అనుకోండి, వర్షం వస్తుందట. ఇక్కడేమో ఎండలు మండిపోతున్నాయండి. ఈ ఎండలు మండిపోతున్నప్పుడు ఈ వర్షాలు ఏంటో ఈ పూలు ఏంటో నాకేం అర్థం కాలేదు. సరేలే, అది వర్షాలు పడతాయో లేదో, కానీ పూలు మాత్రం భలే నిండుగా ఉన్నాయి కదండి మనకి. ఎండలు చూస్తేనేమో అదిరిపోతున్నాయండి. అదిగో చూడండి, అప్పుడే సూర్యుడు అదరగొట్టేస్తున్నాడు. కాకపోతే నిన్న కొద్దిగా మబ్బు వేసిందండి. మా వారితో అదే అన్నాను సరదాగాను, ఏంటంటే ఇది బారోమీటర్ ప్లాంట్ పూసిందండి, వర్షం మాట దేవుడెరుగు, కొద్దిగా మబ్బు మాత్రం ఉంది అని. అలాగా అంటే వాతావరణంలో మబ్బులకి ఇవి ఏమన్నా పోస్తుంది అనుకోవాలా? మనకు సైన్స్ అంతా ఎందుకండి, ప్రస్తుతం ఇది అందంగా పూసింది. ఆ పూలు మనం చూస్తూ ఈ మొక్క గురించి కొంచెం తెలుసుకుంటే బాగుంటుంది కదా. ఈ మొక్కని చాలా సులువుగా పెంచుకోవచ్చండి. జస్ట్ మనం ఇలాగా ఇది ఇరవై లీటర్ల బకెట్లో వేసాను. కొంచెం పెద్ద పాటే ఇవ్వాలి మనం, చిన్న పాటు కాదు. అలాగే కంపోస్ట్ అవి కూడా మిక్స్ చేసిన మట్టి ఇవ్వాలండి. అప్పుడప్పుడు లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అవి ఇస్తూ ఉంటే మొక్క చక్కగా పెరుగుతుంది. ప్రూనింగ్ కూడా చేసేస్తూ ఉండాలండి. మనం ప్రూనింగ్ చేస్తేనే మనకి ఈ కుండీకి సరిపడా పెరుగుతుంది. అది లేదనుకోండి, అది ఇష్టం వచ్చినట్టు పెద్ద మొక్క అయిపోతుంది అనమాట. అందుకని నేను కంప్లీట్గా ఇక్కడ వరకు కూడా తీసేస్తానండి కొమ్మలు. ఇవి చూసారు, ఇవన్నీ ప్రూన్ చేసేసినవి. ఈ ప్రూన్ చేసేసిన దగ్గర నుంచి మళ్ళీ కొత్త కొమ్మలు వచ్చినాయి అనమాట. అలాగే ప్రూన్ చేసేసిన కొమ్మలు మనం నాటుకుంటే మొక్కల్ని ప్రాపగేట్ చేసుకున్నట్టు అవుతుంది. అలాగా కొమ్మల ద్వారా ప్రాపగేట్ చేసుకోవచ్చండి. అంటే కట్ చేసేసిన కొమ్మలు నాటుకుంటే మనకి కొత్త మొక్కల కింద ఫామ్ అవుతాయి. విత్తనాలు అటువంటివి ఏం రావండి. ఈ పువ్వులు మాత్రం చక్కగా నిండుగా విరబోస్తాయి. పూసినప్పుడు మాత్రం చెట్టు అంతా పూసేస్తుందండి. Texas sage barometer plant. గార్డెన్లో రకరకాల మొక్కలతో పాటు అండి ఇటువంటి మొక్క కూడా ఉందనుకోండి, మనకి భలే సరదాగా ఉంటుంది. వర్షాకాలం అయితే చూస్తూ ఉంటాం అనమాట, ఈ మొక్క ఎప్పుడు పూస్తుంది ఏంటి అన్నట్టు. మా అక్క వాళ్ళకి కూడా చెప్తూ ఉంటాను, మా బారోమీటర్ ప్లాంట్ పూసింది, ఇంకా వర్షాలు వస్తాయి అది ఇది అని. అంటే సరదా కబుర్లండి ఇవన్నీని. వర్షాల మాట ఎలా ఉన్నాయి కానీ ఈ బారోమీటర్ ప్లాంట్ మనం గార్డెన్లో పెంచుకోవడానికి ఒక మంచి చాయిస్.